ప్రొద్దుటూరు పట్టణము ప్రొద్దుటూరు పట్టణం చుట్టుపక్కల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ స్థలాలు ఆక్రమణలకు గురి, ఆక్రమదారులు దాంట్లో పెద్ద పెద్ద భవంతులు కూడా కడుతూ ఉన్నప్పటికీ కూడా రెవెన్యూ అధికారులకు అన్ని విషయాలు తెలిసి, అది ప్రభుత్వ స్థలాలని తెలిసి కూడా వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోకుండా చోద్యం చూడడం జరుగుతూ ఉంది. సో ఈ విధంగా ప్రభుత్వ స్థలాలు అన్యాక్రాంతమై కోట్ల రూపాయలను అన్యాక్రాంతం చేసే వాళ్ళు సంపాదించడం జరుగుతూ ఉంది. సో దీని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదనే పద్ధతిలో మేము ఈరోజు ఎంఆర్ఓ వారి ద్వారా కలెక్టర్కు, ఉన్నతాధికారులు కూడా వినతి పత్రం ప్రజాపక్షం తరఫున పంపడం జరిగింది.
గవర్నమెంట్ స్థలాలు కేవలము గవర్నమెంట్ ఆఫీసుల కోసము, గవర్నమెంట్ అవసరాల కోసం ఏర్పాటు చేసినటువంటి స్థలాల్లో ఈరోజు కబ్జాలకు గురైతేనే కూడా ఉన్నతాధికారులు తెలిసి తెలియనట్టుగా వ్యవహరిస్తున్నారు. కారణం ఏమంటే వాళ్ళకి కావాల్సినటువంటి ముడుపులు వాళ్ళకు ముట్టినాయి కాబట్టి వాళ్ళు చూసి చూడనట్టున్నారు. అధికార నాయకులు అధికార పార్టీ నాయకులకు అనుగుణంగా నడుచుకుంటున్నారు. అధికారులు, గవర్నమెంట్ అధికారులు ఆస్తులను కబ్జా గురి చేస్తానే కూడా సైలెంట్గా ఉన్నారంటే కారణం ఏమిటంటే వాళ్ళకే తెలియాలి. వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగం చేసి ప్రజలకు సేవ చేయాలి కానీ వాళ్ళు వ్యాపారాలు చేయడానికి తయారైనారు. దానికి ఉదాహరణము ఎంఆర్ఓ ఆఫీస్ ముందర పక్క పెట్రోల్ బంకు, డీజిల్ బంకులు పెట్టినారు. ఆ డబ్బు వచ్చిన ఆదాయం ఎవరికి చెందాలనేది కూడా తెలియకుండా ఆ ఈ విధంగా రా నా అధికారులు కుమ్ముక్కయ్యి ఆ డబ్బులు ఏమి చేయాలా, ఆ స్థలాలను కబ్జా చేసి రాబోయే కాలంలో అవి అమ్మనైనా అమ్ముకుంటారు, వాళ్ళ స్వార్థానికైనా ఉపయోగించుకుంటారు. ఆ డబ్బు వల్ల వచ్చిన డబ్బులు వీళ్ళకి జీతాలు అవసరం లేదు. రెవెన్యూ వాళ్ళకు ఇంకా జీతాలు లేకుండా చేసిస్తే పోతారు. లక్షల లక్షలు వాళ్ళకు నెలకు లక్షల జీతాలు వస్తాయి గవర్నమెంట్ నుంచి. ఈ ఆదాయం ఉంది కాబట్టి వాళ్ళకి ఎలాంటి జీతాలు కూడా ఇవ్వకూడదని మా ప్రజా ప్రజాపక్షం తరఫున తొందరలో ఈ గవర్నమెంట్ అందుకు అధికారులు ప్రొద్దుటూరు టౌన్లో జరిగే అక్రమ కట్టడాలను నిలిపివేయాలని, కోట్ల రూపాయల ఆస్తులు, ప్రజల ఆస్తులను కాపాడాలని ఇందుపూర్వకంగా అందరికీ తెలియజేస్తున్నాము.
ఉపాధ్యక్షుడు
ప్రొద్దుటూరు ప్రజాపక్షం అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ అయిన అబ్దుల్ రహీం అనే నేను ఈ ప్రై అన్యాక ప్రభుత్వ స్థలాలు ఎన్నో అన్యాక్రాంతమైపోతున్నాయి.
గట్టిగా గట్టిగా.
ప్రతి ఒక్కరికి తెలుసు, ఇది గవర్నమెంట్కి తెలుసు. కాపాడాల్సిన బాధ్యత రెవెన్యూ డిపార్ట్మెంట్ది. అయినా కానీ ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందో అందరికీ తెలిసినది. దీనివల్ల భావితరాలకు వచ్చే నష్టాన్ని మీరు గుర్తించి మాకు తొందరగా సమాజానికి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము.
ప్రొద్దుటూరు పట్టణ పరిధిలో ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాలకు ఎటువంటి రక్షణ లేకుండా భవిష్యత్ తరాల అవసరాల నిమిత్తము స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అనేక స్థలాలను ఇంతవరకు ప్రజానాయకులు అనే వాళ్ళు కాపాడుతూ వచ్చినారు. కానీ ఈరోజు ప్రజానాయకులు మరియు అధికారులు, రెవెన్యూ అధికారులు ముఖ్యంగా కలిసి ఆక్రమించుకొని అందులో పెద్ద పెద్ద బిల్డింగ్లు కూడా కడుతున్నారు. కానీ ఎటువంటి చర్య తీసుకోకుండా భవిష్యత్ తరాలకు మరి ఏం జవాబు చెప్పాలనుకుంటున్నారో వీళ్ళు. వీళ్ళ దుశ్చర్యలు చూస్తూ ఉంటే ప్రజా తిరుగుబాటు అవసరమేమో అనిపిస్తూ ఉంది. కనుక మేము ప్రస్తుతము ఈ ప్రజాపక్షం తరపున ఒక మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. మరి దీని మీద తగిన చర్య తీసుకుంటారో లేదో త్వరలో తెలియజేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. అట్లా చర్య తీసుకోకపోతే ప్రత్యక్ష ప్రదర్శన కానీ ప్రత్యక్ష చర్య కానీ తీసుకోబడని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము మరియు ఆజ్ఞాపిస్తున్నాము. కావున తొందరగా మీరు చర్య తీసుకోవాలని చెప్పి కోరుతున్నాము.